హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వెలుగు దినపత్రిక చూసినట్టయితే కానిస్టేబుల్ ట్రైనింగ్ ఏర్పాట్లపై డీజీపీ సమీక్ష అని అయితే ఈరోజు వెలుగు పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన న్యూస్ అయితే నిన్న మనకు ఆ రేడియో ఫ్యాక్స్ మెసేజ్ అయితే నిన్న సాయంత్రం అయితే అందరికీ రావడం జరిగింది. ఆ రేడియో ఫ్యాక్స్ మెసేజ్ కూడా మీ అందరి దగ్గర ఉండి ఉంటుంది చూడండి. కానిస్టేబుల్ ట్రైనింగ్ ఏర్పాట్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని డీజీపీ రవిగుప్తా సూచించారు. పోలీస్ ట్రైనింగ్ సెంటర్స్ ప్రిన్సిపాల్లతో బుధవారం అంటే ఈరోజు డీజీపీ ఆన్లైన్ సమీక్ష నిర్వహిస్తారని మంగళవారం ఫ్యాక్స్ మెసేజ్ ద్వారా పంపారు. బుధవారం ఉదయం అంటే ఈరోజు పదకొండున్నర గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ఉంది. ఆ వీడియో కాన్ఫరెన్స్లో మనకు కానిస్టేబుల్ ట్రైనింగ్ అంటే తొమ్మిది నెలల ట్రైనింగ్కి సంబంధించి అక్కడ అకామిడేషన్కి సంబంధించి, అదేవిధంగా ట్రైనింగ్ ఏర్పాట్లు అట్లా గ్రౌండ్స్ కానీ మొత్తం అక్కడ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అని మొత్తం కూడా వాటి మీద సమీక్ష అయితే ఈరోజు పదకొండున్నర గంటలకు అయితే అన్ని పీటీసీ, డిటీసీ, బీటీసీ అంటే police training centres, D T C అంటే district training centre, B T C అంటే బెటాలియన్ ట్రైనింగ్ సెంటర్, సిటీసీ అంటే సిటీ ట్రైనింగ్ సెంటర్, వీటిల్లో ఉన్న ప్రిన్సిపాల్ అందరికీ కూడా ఈరోజు అయితే వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించడం జరుగుతుంది. పదకొండున్నర గంటలకు వీడియో కాన్ఫరెన్స్ అయితే డీజీపీ గారు అయితే నిర్వహించనున్నారు. కాబట్టి ఆ తొమ్మిది నెలల ట్రైనింగ్కి సంబంధించి ఎక్కడ ఎలాంటి వసతులు ఉండాలి ఏంటి అనే దాని మీద ఈరోజైతే ఆ సమీక్ష అయితే నిర్వహించనున్నారు. ఇది ఈరోజు కానిస్టేబుల్ ట్రైనింగ్కి సంబంధించింది. కాబట్టి ట్రైనింగ్ అనేది అతి త్వరలో అంటే ఈ మంత్ ట్వంటీ లేదా ఎండ్ ఈ మంత్ ఎండింగ్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే మీరందరూ కూడా ట్రైనింగ్కి అయితే వెళ్తారు. ఎందుకంటే మీరు ట్రైనింగ్కి వెళ్తున్నారు కాబట్టి ఆ మీ ట్రైనింగ్ సెంటర్ల మీద ఈరోజు అయితే సమీక్ష అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇది కానిస్టేబుల్ ట్రైనింగ్కి సంబంధించిన వీడియో అండి. ఇంకా ఎలాంటి అప్డేట్ న్యూస్ వచ్చినా కూడా మీ ముందుకు వెంటనే తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.